మధ్యప్రదేశ్లో జరిగిన ఈ యథార్థ ఘటన అందరూ తెలుసుకోవాల్సిన విషయం. ముఖ్యంగా ఏం జరిగిందంటే, ఒకానొక అర్ధరాత్రి పూట మందల్పూర్ విలేజ్లో అర్ధరాత్రి సుమారు పది పదకొండు లాస్ట్ బస్సు వెళ్ళే టైంలో ఒక అందమైన మహిళ బస్సు కోసం ఎదురు చూస్తూ ఉంది. అయితే తను ఎదురు చూస్తూ ఉండగా అక్కడికి వచ్చిన ఆర్టీసీ బస్సులోకి తను ఎక్కి అందరూ ప్రయాణిద్దామని చెప్పి బస్సులోకి ఎక్కి అక్కడ కండక్టర్ని టికెట్ తీసుకుంటుంది. తను బస్ స్టాండ్కి వెళ్ళాలని, అర్జెంటుగా బస్ స్టాండ్కి వెళ్ళి తన చుట్టాలింటికి వెళ్ళాలని చెప్పి టికెట్ తీసుకుని ప్రయాణిస్తుంది. అయితే కొంత దూరం వెళ్ళినాక బస్సులో ఆ ఊర్లో దిగాల్సిన వాళ్ళందరూ దిగేసిన తర్వాత బస్సు మళ్ళీ రిటర్న్ బస్ స్టాండ్కి బయలుదేరుతుంది. అయితే బస్ స్టాండ్కి ఆ ఊరికి మధ్యలో ఒక పెద్ద ఫారెస్ట్ అడవి ఉంటుంది. ఆ అడవిలోకి ఎప్పుడైతే ఎంటర్ అవుతుందో ఆ బస్సు, వెంటనే ఆ మహిళ ఏడవటం స్టార్ట్ చేసింది. అప్పుడు ఆ బస్ డ్రైవర్ వచ్చి, ఎందుకమ్మా ఏడుస్తున్నావు, ఏమైంది అని అడగటం మొదలు పెట్టారు. అప్పుడు ఆ మహిళ తన స్టోరీ చెబుతుంది. తనది ఆ ఊరు ఒక అత్తగారి ఇల్లు అని, అయితే తన భర్త, అత్త, మామ మరియు ఆడబిడ్డ తనని ఎంతో చిత్రహింసలు గురి చేస్తున్నారని, రోజు కొడుతున్నారని, అందుకే తను ఊరు వదిలి వెళ్ళిపోతుందని చెబుతుంది. అయితే వారు, అవునా అమ్మ, మరి ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అంటే తను తన అమ్మగారి ఇంటికి వెళ్తున్నానని చెప్పి అలాగే ఏడుస్తూ ఉండిపోతుంది. అయితే తను ఎంతసేపటికి తలకై పైకెత్తకపోవడంతో వాళ్ళు ఒక్కసారిగా కంగారు పడిపోయి గట్టిగా తనని పిలుస్తూ ఉంటారు. అయితే అప్పుడు తను వెంటనే తన తలని పైకెత్తి గట్టిగా నవ్వుతుంది. అయితే తను రియల్ స్టోరీ చెప్పడం మొదలుపెట్టింది. అయితే తన భర్త మరియు అత్త మామ తనని అదే రోజు మధ్యాహ్నం పెట్రోల్ పోసి తగలబెట్టేయటం జరిగింది. దాంతో తను ఒక పెద్ద ప్రేతాత్మగా మారి వాళ్ళని చంపేశాను, నేను చంపి నేను ఇప్పుడు మళ్ళీ అడవిలోకి వెళ్తున్నాను, రోడ్డు మీద ఏం కనపడినా నేను చంపేస్తాను అని గట్టి గట్టిగా అరుస్తూ తన ఒరిజినల్ రూపాన్ని బయట పెడుతుంది. ఇంకా వాళ్ళు భయపడిపోయి, అమ్మ మమ్మల్ని ఏం చేయొద్దు, మేము నిన్నేం చేయలేదు కదా, చంపింది మీ వాళ్ళు, వాళ్ళని చంపేశావు, ఇంకెందుకు నీకు ఈ క్రోధం అని చెప్పి తనని చల్లార్చే ప్రయత్నం చేస్తారు. అయితే తను ఇప్పుడు పూర్తిగా ప్రేతాత్మగా మారి తనకి మంచి చెడు ఏమీ అర్థం కాక, నేను ఈ సృష్టిలో ఉన్న మగజాతిని అందరినీ చంపేస్తాను, రోజు ఇలాగే బస్ స్టాండ్లో ఉండి అందరినీ బస్సులో వెళ్ళే వాళ్ళందరినీ నేను ఇలాగే వెంటాడి వేటాడి చంపేస్తాను అని గట్టిగా భయంకరంగా అరుస్తూ ఆ డ్రైవర్ మరియు కండక్టర్ని గాలిలోకి లేపి వాళ్ళని గట్టిగా నేలకేసి కొట్టి చంపేస్తుంది. ఆ తర్వాత వెంటనే మళ్ళీ బస్ స్టాప్కి వెళ్ళి మరొక బస్సు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది.